అప్కమింగ్ ఎపిసోడ్ నోటిఫికేషన్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళ్తే, సీత తప్పిపోయినందుకు సుమతి గుడికి వచ్చి పూజారితో మాట్లాడి, మా మేనకోడలు తప్పిపోయిందండి, తను తిరిగి రావడానికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని అనగానే పూజారి, మనం ఏదైనా ప్రయత్నం మాత్రమే చేయగలమమ్మా, అంతా ఆ దేవుని కృపే. నేను సీత పేరు మీద అర్చన చేస్తాను, మీరు వెళ్లి చల్లీలతో స్నానం చేసి అమ్మవారి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించండి, మన ప్రయత్నం మనం చేద్దాం అని ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో మునిగిపోతారు. ఇంతలో అక్కడ రౌడీలు సీతను పూడ్చిపెట్టడానికి గుంతను తోడుతూ ఉంటారు. కానీ మట్టి అంతా కూడా తడిగా ఉండడంతో గుంత సరిగ్గా తోడలేక వాళ్ళ అన్న దగ్గరికి వచ్చేసి, అన్న వాటరున్నాయి తోడలేకపోతున్నామని చెప్తారు. సరే అయితే ఈ శవాన్ని ఏం చేద్దామని అన్న అడగగానే, శవమే కదన్నా, ఎక్కడికి పారిపోతుంది, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోదాం అని ఒకతను అనగానే నాగుకి కోపం వచ్చి అతని చెంప పగలగొడతాడు. మనం ఏ పని చేసినా సాక్ష్యం మిగలకుండా చేయాలిరా, ఒక్కొక్కసారి శవం కూడా మనల్ని పట్టించేస్తుంది అని నాగు అంటూ ఉండగానే, అన్నా అది చావలేదన్నా, కొన ఊపిరితో ఉంది అని ఇంకొకతను అంటాడు. నాగు సీత ఊపిరిని చెక్ చేసి, నిజమేరా, గట్టి ప్రాణం, ఎవరికోసమో ఇంకా గుండె కొట్టుకుంటూనే ఉంది. ఇప్పుడైనా నీకు అర్థమైందా ఒక్కొక్కసారి శవం కూడా మనల్ని పట్టిస్తుంది అని నేనెందుకన్నానో? దీన్ని ఇక్కడ చంపేసి వదిలి వెళ్లిపోయామంటే మనకే రిస్క్, పోలీసు ఇక్కడి నుంచే మనని వెతకడం మొదలు పెడతారు అని నాగు అనగానే, ఇలా ఇరుక్కుపోయామేంటన్నా, ఇంతవరకు ఈమెను కిడ్నాప్ చేసినందుకు మనకు ఒక్క రూపాయి కూడా దొరకలేదు. మహాలక్ష్మికి ఫోన్ చేద్దామంటే ఇంటి దగ్గర ఏమో పోలీసులున్నారు, మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా అని గ్యాంగులో ఒకతను అనగానే, నన్ను కాసేపు ఆలోచించుకోనివ్వరా అని నాగు పక్కకు వెళ్తాడు. ఇంతలో ఆ దెబ్బ కొట్టిన వాడికి సీత ఫోన్ కనిపిస్తుంది. ఈ గ్యాంగ్లో ఎంత పని చేసినా ఒక్క రూపాయి కూడా దొరికేలా లేదు. ఈ ఫోన్ కనిపించింది, ఈ ఫోన్ అయినా సరే తీసుకుని అమ్మేసుకుంటే 10,000 వచ్చేలాగే ఉన్నాయి, చాలా కాస్ట్లీ ఫోన్లా కనిపిస్తుంది, నా అవసరాలు తీరిపోతాయి అని మెల్లగా వంగి ఎవరు చూడకుండా ఆ ఫోన్ని తీసుకుని అసలు ఇది పనిచేస్తుందా లేదా అని చెప్పి ఫోన్ని ఆన్ చేస్తాడు. ఇక్కడ సీత ఫోన్ ఆన్ కాగానే రామ్ ఎన్నోసార్లు సీతకి ఫోన్ చేయడం వల్ల కంపెనీ నుంచి మీరు ఎన్నోసార్లు కాల్ చేసిన వ్యక్తి ఇప్పుడు అందుబాటులో ఉన్నారు అనే మెసేజ్ వస్తుంది. అక్కడ పోలీసులకు కూడా సీత ఫోన్ ఆన్ అయినట్టుగా తెలిసిపోతుంది. వాళ్ళు ట్రేసింగ్ పనిలో పడిపోతారు. రామ్ కూడా చాలా సంతోషపడిపోతాడు. ఇంతలో వాళ్ళు ట్రేస్ చేసి ఒక అడ్రస్ ని కనిపెడతారు. అక్కడ ఏ ఏరియాలో అయితే వాళ్ళు అడ్రస్ ని కనిపెట్టారో ఆ ఏరియా ఎస్ఐకి ఫోన్ చేసి లొకేషన్ ని పంపించి ఇక్కడ కిడ్నాప్ అయిన అమ్మాయిని త్వరగా కాపాడండి అని ఇంటిమేట్ ఇస్తారు. లొకేషన్ దొరకగానే రామ్ కూడా కంగారు పడుతూ, నేను సీతను వెంటనే చూడాలి, నేను ఖచ్చితంగా సీతని ఇప్పుడు చూడాల్సిందే అని చెప్పేసి పోలీసుల దగ్గర నుంచి ఆ లొకేషన్ ని తీసుకుని రామ్, చలపతి ఇద్దరు కూడా బయలుదేరతారు. సీత ఎక్కడుందో తెలిసిపోయింది. ఇంకాసేపట్లో సీత ఇంటికి వస్తుంది. అసలు సీతను కిడ్నాప్ చేసింది ఇంట్లో వాళ్ళో బయటి వాళ్ళో తెలిసిపోతుంది అని రేవతి అంటూ ఉండగానే మహాలక్ష్మి, అర్చన భయంతో టెన్షన్ పడుతూ ఉంటారు.
ఒరేయ్ నాగు, అసలు సీత ఫోన్ని ఎందుకు ఆన్ చేశారా? ఇంతకి సీతను చంపారా లేదా అని మహాలక్ష్మి కోపంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక్కడ నాగు వాళ్ళు సీతను ఇక్కడ చంపేశాము అంటే మనకి ప్రాబ్లం అవుతుంది, ఊరి అవుట్స్కట్స్ కి తీసుకుని వెళ్లి అక్కడే చంపేసి పెట్రోల్ పోసి కాల్చేద్దాం అని ప్లాన్ చేస్తూ డిస్కస్ చేస్తూ ఉంటారు. కానీ అంత దూరం ఎలా తీసుకెళ్తామన్నా అని గ్రూప్లో అతను అనగానే, అదిగో ఆడ డ్రమ్ము కనబడుతుంది కదా, ఆ డ్రమ్ములో పెట్టి వ్యాన్ ఎక్కించి తీసుకెళ్దాం, డ్రమ్ము కాబట్టి ఎవరికీ అనుమానం రాదు అని చెప్పేసి సీత ఫోన్ కొట్టేసిన అతన్ని పిలిచి ఆ డ్రమ్మును తెమ్మని అంటాడు. కానీ సీత ఫోన్ దొరికిన సంతోషంలో ఆ పర్సన్ మాత్రం అక్కడ ఫోన్ని చూస్తూ దాని కండిషన్ ఎలా ఉందా అని చెక్ చేస్తూ ఉంటాడు. వీళ్ళ మాటల్ని అబ్జర్వ్ చేయడు. నాగు పిలిచిన పిలుపు కూడా అతనికి వినిపించదు. కోపంతో నాగు అతని దగ్గరికి వచ్చేసి, ఒరేయ్ మేమిక్కడ ఇంత టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు కూల్గా ఫోన్ చూసుకుంటున్నావా అని ఫోన్ లాక్కుని దూరం విసిరి కొడతాడు. అయ్యో, ఈ ఫోన్ అమ్మితే 10,000 వస్తాయనుకున్నాను, కానీ నాగు అన్న దూరం విసిరి కొట్టేశాడు. ఇంకా నయ్యం ఈ ఫోను ఆమెదే అని తెలిసి ఉంటే నన్ను చంపేసేవాడు అని అతను లోపల అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, ముందు వెళ్ళి ఆ పిల్ల మూతికి కాళ్ళకి చేతులు కట్టేసి ప్లాస్టర్ వేసేసి ఆ డ్రమ్ములో పెట్టేసేయండి. మనం ఊరు దాటే వరకు అందులోనే ఊపిరాడక చచ్చిపోతుంది. ఆ తర్వాత మనం పెట్రోలు పోసి తగలబెట్టేద్దాం అని నాగు అనగానే వాళ్ళ కింద ఉన్న వాళ్ళు సేమ్ అతను చెప్పినట్టుగానే సీతని డ్రమ్ములో పెట్టేసి మూసేస్తారు. ఆ డ్రమ్ముని తీసుకుని కిందికి వెళ్తూ ఉండగానే రామ్ చలపతి అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళని చూసిన నాగు భయపడిపోయి, వీళ్ళకి కనుక ఇప్పుడు కనిపించాము అంటే వాళ్ళు మనని గుర్తుపడతారు, ఈ డ్రమ్ముని ఇక్కడే వదిలేసేయండి, ఎలాగో డ్రమ్ములోనే ఉంది కాబట్టి వాళ్ళకి ఈ పర్సన్ ఎలాగో దొరకదు, మనం ఇక్కడ నుంచి పారిపోదాం, ముందు మాస్కులు కర్చీఫ్లు కట్టుకోండి అని ఆర్డర్ వేసేవరకు వాళ్ళందరూ కూడా కర్చీఫ్లు కట్టుకుంటారు. సీత మీద నాగుకి చాలా కోపం వచ్చేస్తుంది. దాంతో ఆ డ్రమ్మును కాల్తో పటేల్మని తంతాడు. ఆ డ్రమ్ము దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్ళేసి కొనాకు ఎడ్జెస్లో అంటే ఇంకొంచెం ముందుకు వెళ్తే కింద పడిపోతుంది అనేంతలో ఆగిపోతుంది. ఇక రామ్ వాళ్ళకి అనుమానం రాకుండా నాగు వాళ్ళు భుజంలో వేరే బ్యాగులను మోసుకొని కిందికి వెళ్తూ ఆ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళమని చెప్తారు. కానీ వాళ్ళ పర్సనాలిటీని చూసి రామ్ డౌట్ వచ్చేసి, మీరు అలా కనిపించట్లేదు, ఒకసారి మీ ముసుగులు తీయండి అని అడుగుతాడు. వాళ్ళు తీయకపోయేసరికి రామ్ దగ్గరికి వెళ్తూ ఉంటే వాళ్ళ చేతిలో ఉన్న బ్యాగులను మొత్తము రాము మీదికి చలపతి మీదికి ఎగ్గి వాళ్ళు పారిపోతుంటారు. అంతలోనే అక్కడికి పోలీసులు వస్తారు. దాంతో చలపతి ఆ రౌడీలని పోలీసులు చూసుకుంటారులే, మనం ముందు వెళ్లి సీతను వెతుకుదాం, సీత ఏ కండిషన్లో ఉందో ఏమో అని అనేసరికి రామ్ టెన్షన్గా మళ్ళీ లోపలికి పరుగులు తీస్తాడు. రామ్ 2 ఫ్లోర్లు ఎక్కేసరికి సీత చెప్పులు కనబడతాయి. సీత ఖచ్చితంగా ఇక్కడే ఉంది అని మరో 2 ఫ్లోర్లు ఎక్కేసరికి సీతను ఎక్కడైతే తాళ్లతో కట్టేస్తారో ఆ ప్లేస్కి వెళ్లి ఇక్కడే సీతను కట్టేశారు అని గుర్తిస్తారు. సీత సీత అంటూ రామ్ చలపతి గట్టిగట్టిగా అరిచేసరికి సీతలో లైట్గా మూమెంట్ వచ్చేసి తను కదులుతూ ఉంటుంది. ఆ కదలికలకు డ్రమ్ము కూడా కదులుతూ ఉంటుంది. దాంతో డ్రమ్ము ఇంకొంచెం ముందుకు వచ్చిందంటే ఫ్లోర్లో నుంచి కిందికి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంతటితో ఇవాల్టి స్టోరీ అయిపోతుంది. అప్కమింగ్ స్టోరీ తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.